తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష రత్న శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు శని వక్రగతి చెందుతుంది అని అంటున్నారు. అసలు ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది? ఈ వక్రగతి వల్ల అసలు 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుందమ్మా?
ముఖ్యంగా శని వక్రగతి అనుకునే ముందు ఒకసారి శని భగవానుడిని మనం ధ్యానం చేసుకుని మొదలు పెడదాం. ఓకే. గం గణపతే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం గం గణపతే నమః. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఆ శని భగవానుడికి నమస్కారం చేసుకుంటూ శని భగవానుడు వక్రగతిన వెళ్తున్నాడు. 139 డేస్ అనేసి మనకి చెప్తూ ఉన్నారు. అయితే ఈ శని భగవానుడు వక్రం అంటే ఏమిటి, వక్రగతి అంటే ఏమిటి అనేది మనం తీసుకున్నట్లయితే వక్రం అంటే వంకరగా తిరగడం మన అచ్చ తెలుగులో. అయితే ఏమిటంటే దానికి అసలు శని భగవానుడు దేనికి కారకత్వం వహిస్తాడు అని మనం ఆలోచించినట్లయితే కనుక ఆయుష్కి ఆయనే, విచారానికి ఆయనే, దుఃఖానికి ఆయనే, తర్వాత రోగానికి ఆయనే. మన రూపం బాగుండడానికి బాగోకపోవడానికి కురూపత్వంగా ఉండడానికి కూడా శని భగవానుడే కారకత్వము. తర్వాత మోసకారిగా మనం బతకాలన్నా, భయంకరంగా అవతల వాళ్ళని భయపెట్టాలన్నా కూడా ఈ శని యొక్క ప్రభావం మనిషి జీవితం మీద ఎక్కువ ఉంటుంది. కొంతమంది ఇనుప వ్యాపారం చేస్తారు, బ్రహ్మాండంగా ఫ్యాక్టరీలు ఫ్యాక్టరీలు సంపాదించేసుకుంటారు.
సాగుతుంది.
కొంతమంది ఓన్లీ నూనె అమ్ముతారు, ఇంక వేరే ఏమీ అమ్మరు. వాళ్ళ పేరు నూనె ప్లస్ అనేసి ఆయిల్ వాళ్ళని ఏదో పిలుస్తూ ఉంటారు మర్చెంట్స్. ఎందుకని అంటే ఏంటంటే శని కటాక్షం బాగుంది. కొంతమంది ఓన్లీ వైన్ షాపులే పెడతారు, మద్యపానం అనేది విక్రయిస్తూ ఉంటారు. అవన్నీ కూడా ఎందుకంటే వాళ్ళకి దానిలో అది కూడా శని భగవానుడి యొక్క దయ. అంటే ఏమిటంటే ఏమైతే కష్టాలు, నష్టాలు, బాధలు, బెంగల్ అన్నీ ఉంటాయో అలాగే సుఖాలు, ఆ సుఖాల్లో ఏ ఏ వ్యాపారాలు ఈ శని భగవానుడు కటాక్షం అంటే లాభిస్తాయో కూడా మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం. అలాంటిది కొంతమంది మాంసం విక్రయిస్తారు, అది కూడా శని భగవానుడే. హోటల్స్, రెస్టారెంట్లు, పబ్బులు, రాత్రి మాటలు వెళ్ళేటటువంటి క్లబ్బులు, పబ్బులు అన్నింటికీ ఈయనే. పాడుపడిన ఇళ్ళు, పాత వస్త్రాలు, విరిగిపోయిన వస్త్రాలు ఇంట్లో ఉంచుకోవద్దని చెప్తూ ఉంటాం కదా, వాటిలన్నింటికీ శని భగవానుడే కారకుడు.
అవును.
అందువల్ల మకరం, కుంభం కూడా ఆయన ఆధిపత్యం సాధిస్తూ ఉంటాడు. ఆయనకి ఏంటంటే జూదం ఆడే వాళ్ళలో శని భగవానుడు వెళ్ళి కూర్చుంటాడు. అయితే కుబేరులన్నా అవుతారు, లేదా పాతాళానికి వెళ్ళిపోయేటట్టు చేస్తాడు.
లేకపోతే
సరే, ఇంత బాగుంది కదా, మరి అష్టమాధిపతిగా శని భగవానుడు ఉన్నాడు. మరి ఈ శని భగవానుడికి అష్టమాధిపతిగా ఉన్నాడు అనుకోండి, వాళ్ళకి ఏంటంటే కష్టాలు, నిష్ఠూరాలు, మరణం ఇలాంటివి కూడా తొందరగా సంభవించే యోగం ఉంది. కాబట్టి శని అంటే అమ్మో శని, లేకపోతే ఎవరైనా జిడ్డులా పట్టుకున్నారనుకోండి శనిలా పట్టుకున్నావు, ఇలాంటి మాటలు మనకు వాడుకగా వచ్చేసాయి.
అవును.
అలాంటి ఈ యొక్క శని భగవానుడు వెనక్కి వెళ్ళి ముందుకు రావడం కానీ, తర్వాత ఇంకేంటంటే కొంతమంది పౌరుషం లేకుండా ఉంటారు. ఏంటి అసలు పౌరుషం లేదు, ఎన్ని మాటలన్నా సరే ఎంతే వచ్చి కూర్చుంటున్నాడు, అలా తిడుతూ ఉంటాం కదా. వాటిలన్నింటికీ కూడా శని యొక్క ప్రభావం కనబడుతూ ఉంటుందా.
ప్రభావం.
అయితే ఏంటంటే కనుక ఒక్క పనికి 3 సార్లు హార్డ్ వర్క్ చేస్తే తప్ప సక్సెస్ అవ్వలేరు. ఇది కూడా శని యొక్క ప్రభావమే. ఈ శని ప్రభావ కారకత్వాలు మనం చెప్పుకున్నాం కదా. ఇంకా మనం విషయంలోకి వెళ్ళిపోదాం.
అవును.
ద్వాదశ రాశుల వారికి శని భగవానుడు వలన కలిగేటటువంటి శుభ లేకపోతే ఏమైనా కష్టాలు పడతాడా, ఏ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే విషయాన్ని మనం ఇప్పుడు పరిశీలిద్దాం.
అమ్మా, ఇప్పుడు ఈ శని వక్రగతి వల్ల వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకి సంబంధించిన పరిహారాలు కూడా మాకు తెలియచేయాలమ్మా.
తప్పనిసరిగా విశాఖ నక్షత్రం 4వ పాదం, ఆ తర్వాత అనురాధ, జ్యేష్ఠ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు. వీరందరికీ కలిగేటటువంటి విషయం ఏమిటంటే తృతీయ చతుర్థాధిపతి అయినటువంటి శని భగవానుడు, అంటే తృతీయంలోనే మకరానికి ఆయనే అధిపతి, చతుర్థంలోనే ఉన్నాడు. అంటే అర్ధాష్టమ శని దోషంతో వీళ్ళు నలిగి ఇప్పుడు గురుకృపతో కొంచెం బయటపడ్డారు ఈ వృశ్చిక రాశి వాళ్ళు. కానీ మళ్ళీ ఆయన వెనక్కి వస్తున్నాడు. అంటే ఏమిటి, ఈ యొక్క చతుర్థం నుంచి తృతీయానికి వస్తున్నాడంటే వీళ్ళకి మంచి రోజులు వచ్చాయని చెప్పుకో. రఫ్గా చెప్పుకునేది ఏంటంటే పర్వాలేదు, ఇది వరకటి కన్నా తగ్గుతుంది, ప్రభావం తగ్గుతుంది.
పర్వాలేదు,
139 రోజులు హాయిగా ఊపిరి తీసుకోవచ్చు బ్రహ్మాండంగా.
అంతే అంటారా?
అయితే ఏంటంటే కొంచెం ఏంటంటే కొన్ని కొన్ని విషయాలు గృహ నిర్మాణం చేపట్టాలన్నా చేపట్టేసి చక్కగా ఇల్లు కట్టేసుకొని గోబాని కుదిరినంత వరకు గోబ గృహప్రవేశ గృహారంభ ప్రయత్నాలు చేస్తే ఫలిస్తాయి. తర్వాత ఏంటంటే ఆ తల్లి ఆరోగ్యం గురించి కొంచెం టెన్షన్ తీసుకుంటారు వీళ్ళు. తల్లి ఆరోగ్యం మీద కొంచెం దృష్టి పడుతుంది. అందువల్ల తల్లి ఆరోగ్యం అంటే మరి 4వ స్థానం కదా, తల్లి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం మంచిది. తర్వాత ఏంటంటే ఉద్యోగంలోని వ్యాపారంలోని మార్పులు చేర్పులు కూడా బ్రహ్మాండంగా ఉంటాయి.
అంటే ఇప్పుడు ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ రంగం ప్రమోషన్ అలా
ప్రైవేట్ ఉద్యోగస్తులు కూడా జంపు చేస్తారు. ప్రమోషన్లే కాదు, ఈ ఉద్యోగం నుంచి వేరేది ఏమన్నా పెద్ద ప్యాకేజ్ వచ్చిందనుకోండి మారేటటువంటి ఆస్కారం కనపడుతుంది.
అవకాశం ఉందంటారు. ఆహా.
తర్వాత ఇంకొక విషయం ఏంటంటే కనుక కొన్ని కొన్ని కుటుంబంలో మీరు ఆనందంగా, ఆహ్లాదంగా, సంతోషంగా కుటుంబంతో గడిపేటటువంటి శుభకరమైన టైం అనుకోండి. అంత అదృష్టవంతులు మీరు. తర్వాత ఇంకా ముఖ్యంగా ఏమిటంటే కనుక వాహనాలు కొనుగోలు చేస్తారు. తర్వాత అందరితోటి సఖ్యతగా ఉంటారు. బంధుమిత్రులు, సంఘంలోని మీరు ఇంటా గెలుస్తారు, రచ్చ గెలుస్తారు. అంతటి మంచి అదృష్టం వృశ్చిక రాశి వారికి వచ్చింది. తర్వాత ఇంకా పైగా ఏమిటంటే కనుక కలిసి వచ్చేలాగా, అంటే అందరికీ కలిసి వచ్చేలాగా ప్లానింగ్స్ వేస్తారు. వృత్తుల్లో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా, లేకపోతే ఇంకే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నా, టీవీ సినీ కళాకారులైనా కూడా ఏదైనా సరే కలిసి వచ్చేలాగా ప్లాన్ చేస్తారు. అది అలాగే కలిసి వస్తుంది. షేర్ మార్కెట్ లేకపోతే వేరే రకరకాల పెట్టుబడులు అలా ఉన్నా, ఏమన్నా ఫ్యాక్టరీలు గట్రా కూడా ఇచ్చేస్తున్నా, రన్ చేస్తున్నా, అన్నీ మీ యొక్కవి అన్నీ కూడా ఏమిటో టైం ఏదో చాలా బాగుంది అనుకునేలాగా రాణిస్తారు.
అలానే ఏమైనా శుభకార్యాలు జరిగే అవకాశం ఉందమ్మా వివాహ విషయంకి వస్తే?
శుభకార్యాల విషయం కూడా మీరు కొంతవరకు సక్సెస్ అవ్వడానికి అవకాశం కనపడుతుంది. శుభకార్యాలు కూడా నిర్విఘ్నంగా చేయగలుగుతారు, కుదిరినటువంటివి లేదా కొత్తవి కూడా కుదిరేటటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కానీ ఇదివరకు లాస్ అయింది ఎలా రికవరీ చేయాలా అని తలపట్టుకుని తెగ ఆలోచించేస్తూ ఉంటారు. అది కూడా మీరు చేయగలుగుతారు. అందువల్ల దాని గురించి కూడా మీరు పెద్ద బెంగెట్టుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత ఏమిటంటే కనుక కొంచెం మార్పులు చేర్పులు మీ యొక్క జీవన విధానంలో చేసుకుంటే వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ ఇంకాస్త ఒద్దికగా, ఇంకాస్తంత తెలివితేటలుగా, సమయస్ఫూర్తితో, లౌక్యంగా, లౌకిక జగత్తులో మనం నెగ్గాలంటే లౌక్యంగా మాట్లాడాలి. అది చేసుకుంటే అద్భుతంగా ఉంటుందమ్మా. వృశ్చిక రాశి వారు చాలా అదృష్టవంతులుగా చెప్పచ్చు.
అలానే అమ్మ ఏమైనా కొత్తగా ఇల్లు కొనాలనుకుంటున్నా, ల్యాండ్ విషయంలో కొంతమంది ప్లానింగ్లో ఉంటారు, ఈ టైంలో చేయొచ్చా అసలు?
బ్రహ్మాండంగా చేయొచ్చు, పని కూడా నెరవేరుతుంది. గృహ నిర్మాణ కార్యక్రమాలు దేంట్లోకి తలపెట్టినా చేయబెట్టినా టపటపా వెంటనే ముందుకెళ్ళిపోతారు.
ఏమైనా కొంచెం ఆరోగ్య సమస్యలు అంటూ కూడా ఉన్నాయా?
తల్లికి ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, వీళ్ళకి ఏం పర్వాలేదు, బాగానే ఉంది, వీళ్ళకి ఓకే.
వీళ్ళకేం లేదు.
కానీ తల్లికి సంబంధించి అనారోగ్య పరిస్థితులు కొంచెం ఎదుర్కొంటారు. ఆ విషయంలో జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. ఇక పరిహారానికి వచ్చినట్లయితే కనుక, పరిహారం చూసినట్లయితే కనుక కొంచెం ఏదైనా మంత్ర జపాలు చేసుకుంటాం చాలా బాగుంది, మంచిది.
అంటే ముఖ్యంగా ఎలాంటి మంత్రాలు జపం చేస్తారు?
ఎలాంటి మంత్రం అంటే కనుక మీకు కావాల్సింది ఏమిటంటే కనుక ప్రతిరోజు అమ్మవారిని అంటే దుర్గాదేవిని మీరు పూజించడం కానీ దుర్గాదేవిని సేవించడం వల్ల కూడా మీకు చాలా మంచి ఇదే జరుగుతుంది. అందువల్ల అమ్మవారిని ఓం దుమ్ దుర్గాయ నమః, సింపుల్గా ఓం దుమ్ దుర్గాయ నమః అనేది అనుకుని బయటకు వెళ్ళడం, కుంకుమ ధారణ చేయడం చాలా బాగుంటుంది. శనివారం నాడు శని భగవాను నిమిత్తం 9 ప్రదక్షిణాలు చేయడం, చక్కగా ఎవరికైనా పేదవాళ్ళకి అన్నదానం చేయడం, నల్ల నువ్వులు, ఆ తర్వాత నల్ల ఒత్తితో నువ్వుల దీపం శని భగవానుడి దగ్గర పెట్టడం
ఉంటే మంచిది.
మంచి పరిహారం తెలియజేస్తారమ్మా, ధన్యవాదాలు మీకు.
శ్రీమాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.